ఇక్కడ శ్రీ వీరప్పయ్య గోశాల, గో సంరక్షణ ధర్మ సంరక్షణ అనేటువంటి నినాదంతో బ్రహ్మనందిని ఉచిత మినరల్ వాటర్తో సహా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక గోవులో 3 కోట్ల దేవతలు ఉన్నారని, ఒక గోవును పూజిస్తే 3 కోట్ల దేవతలను ఆరాధించినట్లేనని సర్వశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అందుకనే ఎక్కడైనా కూడా ఆధ్యాత్మిక ఆశ్రమాలు, కేంద్రాలు ఉంటే అక్కడ తప్పనిసరిగా గోశాలలు కూడా ఉంటాయి. ఇక్కడ కూడా వీరప్పయ్య గోశాలలో దాదాపు 60 గోవులను సంరక్షిస్తూ నిత్యము వాటిని పూజిస్తూ ఉంటారు స్వామివారు. ఇది ఆధ్యాత్మిక కేంద్రంతో పాటు గోవును పూజిస్తే ఆ విలువ, దాని యొక్క గొప్పదనము, దాని యొక్క మహిమ ప్రజలకే కాకుండా మన ఆశ్రమానికి కూడా మంచిది నేర్చుకుని రకరకాలైనటువంటి గోవులను మనం సంరక్షిస్తున్నారు. హిందువులు గోవును రక్షిస్తే సర్వధర్మాలను రక్షించినట్లే. ధర్మో రక్షితి రక్షిత. అలాగే గోవును పూజించండి, గోమాతను సేవించండి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ గోశాల నిర్మాణం జరిగింది.